నంద్యాల పట్టణంలోని పురాతనమైన పెద్ద చర్చి వద్ద సమాధుల పండుగను నిర్వహించారు. మరణించిన వారి ఆత్మలకు నిత్య ప్రశాంతత, పరలోక ప్రాప్తి కలగాలని కోరుకుంటూ క్రైస్తవ కుటుంబ సభ్యులు ఈ పండుగను చేపట్టడం ఆనవాయితీ. ఇందుకోసం గత 10 రోజులుగా సమాధులను అందంగా అలంకరించారు. మరణించిన వారి ఆత్మలకు నిత్య ప్రశాంతత, పరలోక ప్రాప్తి కలగాలని కోరుకుంటూ క్రైస్తవ కుటుంబ సభ్యులు ఈ పండుగను చేపట్టడం ఆనవాయితీ. సమాధులను అందంగా అలంకరించారు. పండగ రోజున సుదూర ప్రాంతాల నుంచి కుటుంబ సభ్యులు నంద్యాలలోని పెద్ద చర్చి వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా నంద్యాల బిషప్ పాస్టర్లు క్రైస్తవ పాటలు పాడుకుంటూ సమాధుల వద్దకు చేరుకొని అక్కడ మృతి చెందిన బిషప్ సమాధికి పూలమాలలు వేసి ప్రార్థనలు నిర్వహించారు. కొవ్వొత్తులు వెలిగించారు. ఈ నెల మొత్తం వారి పేరున ప్రార్థనలు, పూజలు, దాన ధర్మాలు చేస్తారని బిషప్ గురువు తెలిపారు. వందల మంది క్రైస్తవులతో సమాధులు కిటకిటలాడాయి.
మరణముంది యేసు ప్రభు మరల బ్రతికి లేచేరా, మరణమునకు విజయమేది? జయమందు ఎత్తబడియా, జయమునందు లేచురా, క్షయమ ఎత్తబడి ప్రియుడు క్రీస్తునందు మృతులు, ప్రియుడు క్రీస్తునందు మృతులు పెంపు సంగు ధన్యులు మరణమున రవికాంతి వరభక్తు.
Pastor 2.